పేదల ఆకలిని తీర్చేందుకు అన్నా క్యాంటీన్లను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారు అని, ఇది ఆయన మానస పుత్రిక అని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని 7 రోడ్ల కూడలి పాత బస్టాండ్ ప్రాంతంలో నిర్మిస్తున్న అన్నా క్యాంటీన్ల పనులను ఈరోజు పరిశీలించారు. పేద, బడుగు, బలహీన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ అని, మరలా వారి కడుపు నింపేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు త్వరలోనే అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తానన్నారు. అన్నా క్యాంటీన్ల ద్వారా ప్రతిరోజు జిల్లాలో వేలాది మంది కడుపు నింపుకుంటున్నారని, అన్నా క్యాంటీన్ పనులను ఎమ్మెల్యే గొండు శంకర్తో పాటు ఇన్ఛార్జ్ కమిషనర్ చల్లా ఓబులేష్, ఇంజనీరింగ్ అధికారులు పరిశీలించారు.
ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఆగస్టు 15వ తారీఖున మొదటి విడతగా లాస్ట్ ఇయర్ ఏవైతే 2019 నాటికి ఆగిపోయాయో, అంటే అన్న క్యాంటీన్స్ పనిచేస్తూ వాటన్నిటిని కూడా మళ్ళీ పునరుద్ధరించాలని ఇచ్చినటువంటి టార్గెట్లో మన శ్రీకాకుళం నగరంలో రెండు అన్న క్యాంటీన్స్, ఒకటి ఇక్కడ పొట్టిశ్రీరాములు జంక్షన్లో, రెండవది 7 రోడ్ జంక్షన్లో, రెండు కూడా రన్ అయ్యేటివి గతంలో 2019 మునుపు. తిరిగి వాటి రెండింటిని కూడా ఫస్ట్ ఫేజ్లో ఇంక్లూడ్ చేయాలని చెప్పేసి గౌరవ మన శాసనసభ్యులు శ్రీకాకుళం వారు గౌరవ మంత్రివర్యులు మున్సిపల్ మినిస్టర్ గారిని అడిగినప్పుడు రెండు కూడా ఫస్ట్ ఫేజ్లో ఇంక్లూడ్ చేశారు. వీటిని మున్సిపల్ కార్పొరేషన్ నుంచి రెనోవేషను చేసి అన్ని రకాలుగా కూడా ఏదైతే మనకు 2015-16లో ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు కొత్తగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నాయో ఆ విధంగా ఫేస్ లిఫ్ట్ ఇచ్చి అన్ని సౌకర్యాలని ఏర్పాటు చేస్తున్నాము. ఇది పొట్టిశ్రీరాములు జంక్షన్లో ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ 1 ఆర్ 2 డేస్లో ఇది రెడీ టు ఇనాగరేషన్ అవుతుంది. 7 రోడ్ జంక్షన్లో కూడా నెక్స్ట్ 5-6 డేస్లో కంప్లీట్ అవుతుంది. దీన్ని ప్రతిరోజు కూడా మున్సిపల్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులు ప్రతిరోజు టెలికాన్ఫరెన్స్లో పరిశీలి చేస్తున్నారు. మన రెండు కూడా దాదాపు ఇనాగరేషన్కి మునుపు ఇందాక గౌరవ శాసనసభ్యులు శ్రీకాకుళం వారు చెప్పినట్టు 1 వీక్ ముందే మనం రెడీ చేసేసుకుంటున్నాం. అలాగే ఈ సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు desiltation of drains, special sanitation డ్రైవ్లో భాగంగా మనకు వర్షం వస్తే చిన్న వర్షానికి డ్రైనేజ్ సిస్టమ్ ప్రాపర్గా లేకపోవడం వల్ల మునుగుతున్నటువంటి నేపథ్యంలో డీసిల్టేషన్ గత నెలన్నరగా కూడా గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు 12 వర్క్స్ని, పెద్ద పెద్ద డ్రైన్స్ని డీసిల్టేషన్ చేయడం జరిగింది. అలాగే ఈ సందర్భంగా గౌరవ సెంట్రల్ మినిస్టర్ గారు, గౌరవ మన ఎమ్మెల్యే గారు, మున్సిపల్ మినిస్టర్ గారిని అడిగిన మేరకు 50 లక్షల రూపాయలు గ్రాంట్గా కూడా డీసిల్టేషన్కి మున్సిపల్ కార్పొరేషన్కి శాంక్షన్ చేశారు. ఈ సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారికి, సెంట్రల్ మినిస్టర్ గారికి ఇది మున్సిపల్ డిపార్ట్మెంట్ ద్వారా మంజూరు చేయించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకి ఇంకా ఏవైతే ఇంకా పెద్ద డ్రైన్స్ డీసిల్టేషన్ చేయాల్సి ఉన్నాయో అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసాం. మొత్తం 29 పెద్ద డ్రైన్స్ని నిన్నటి రోజున ఇంజనీర్స్తో, తర్వాత కాంట్రాక్టర్స్తో కూడా మీటింగ్ పెట్టి వాళ్ళందరితో కూడా వీలైనంత తొందరగా నెక్స్ట్ 10-15 డేస్లో ఈ డ్రైన్స్ అన్నింటిలో కూడా డీసిల్టేషన్ చేయడానికి, తద్వారా వర్షాకాలంలో ఎక్కడ కూడా నగరంలో ఇబ్బంది లేకుండా ఆ ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పేసి ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ నేపథ్యంలో మన మున్సిపల్ కార్పొరేషన్లో గౌరవ ఎమ్మెల్యే గారి సూచనలు, ఆదేశాల మేరకు అన్ని రకాల చర్యలను కూడా తీసుకోవడం జరుగుతుంది.